హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ పర్సన్ messages, love messages and వాళ్ళ ఫీలింగ్స్, వాళ్ళు మీ గురించి ఇప్పుడు ఏం ఫీల్ అవుతున్నారు, వాళ్ళ కరెంట్ సిచ్యువేషన్ అండ్ వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్, అలాగే వాళ్ళ లవ్ మెసేజెస్ మీకు ఏం పంపిస్తున్నారు, మీ గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళ డీప్ ఫీలింగ్స్ అనమాట మనసులోవి, అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఆల్సో చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది, male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సపరేషన్, నో కాంటాక్ట్, కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడుకోలేకపోతున్నా, కంప్లీట్గా నో కాంటాక్ట్ అయినా, బ్లాక్లు వేసుకున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, బ్రేకప్ సిచ్యువేషన్ అయినా, సో ఏది అయినా కూడా, ఏ రిలేషన్ అయినా, సో మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకొని ఈ వీడియో చూడండి, అందరికీ వర్తిస్తుంది. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క persons current feelings and love messages, next action ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons next action and feelings, love messages. Voice వినాలి అని అనిపిస్తుంది వాళ్ళకి. ఇక్కడ ఎవరో కానీ మీరు కానీ మీ పర్సన్ కానీ కాంప్లిమెంట్ ఇచ్చి ఉండాలి, వాయిస్ బాగుంటుంది అని మీకైనా అనిపించాలి, వాళ్ళకైనా అనిపించాలి, చెప్పైనా ఉండాలి. ఇక్కడ ఆలోచించకుండా మిస్ అవ్వకుండా అయితే లేరు. మీ పర్సన్ మిమ్మల్ని కంటిన్యూగా ఇంకా ఇష్టపడుతున్నారు, అలాగే ఇంకా మిస్ అవుతున్నారు మీ వాయిస్ని, మిమ్మల్ని కూడా మిస్ అవుతున్నారు. సో మిమ్మల్ని ఇంకా ఇష్టపడుతున్నారు. I am in you, you are in my in me, divine love. So మీది డివైన్ లవ్ అంటే మనసుకి సంబంధించిన లవ్. ఒక మనిషిని మనం ఎందుకు ప్రేమిస్తామో, ఎందుకు ఇష్టపడతామో తెలీదు, ఆ రీజన్ డివైన్ లవ్ అన్నమాట. అది ఏంటంటే ఆ మనిషి మీదే కలుగుతుంది, ఎవరి మీద కలగదు, పర్టికులర్ పర్సన్ మీదే కలుగుతుంది. సో ఎన్ని ఇబ్బందులు పడ్డా ఆ మనిషితోనే ఉండాలనిపిస్తుంది. సో ఫైట్స్ జరిగినా మళ్ళీ కలిసిపోతారు. That is the divine love, unconditional love. So మీ ఇద్దరి మధ్య డివైన్ లవ్ ఉంది. మనసుకి నచ్చిన సోల్మేట్ లాగే మీ పర్సన్కి మీరు కూడా అలాగే అనిపిస్తారు. I am the happiest me when I am with you. Me person మీతో ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు అనుకుంటున్నారు మీ పర్సన్కి ఇష్టం లేదని మీరు అనుకుంటున్నారు, బట్ మీ పర్సన్ అంటున్నారు నీకు అనిపిస్తుందేమో నువ్వంటే నాకు ఇష్టం లేదని, నువ్వు ఎందుకు అనుకుంటున్నావు, నువ్వంటే నాకు ఇష్టం అంటున్నారు. సో ఫైనల్ ఆన్సర్ అంటే మీరు అనుకోవచ్చు నా పర్సన్కి నేనంటే ఇష్టమే లేదండి. సో మీరు కూడా అడగొచ్చు మీ పర్సన్ని, నేనంటే అసలు నీకు ఇష్టమే లేదు అని, బట్ నువ్వు నన్ను కేర్ చెయ్యవు, నేనంటే నీకు ఇష్టం లేదు అని. బట్ మీ పర్సన్ అంటున్నారు నువ్వు అనుకుంటావు you do you don't care about me అని, నన్ను నేను కేర్ చెయ్యను అని నువ్వు అనుకుంటావు, నాకు నాకు అలా అనిపిస్తుంది నువ్వు నన్ను పట్టించుకోవని. మీ పర్సన్ ఏంటంటే మీ పర్సన్కి మీరు ఇష్టం లేదని మీరు అనుకుంటారంట, కానీ మీ పర్సన్కి మీరంటే ఇష్టమే అంట.
ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ కూడా మీ పర్సన్కి ఇవ్వడం ఇష్టమేనండి. కొంతమందికి కమిట్మెంట్ ఇవ్వడం కూడా ఇష్టమే. బట్ ఫ్యామిలీ ప్రెషర్, ఫ్యామిలీ అడ్డుగా ఉండడం, క్యాస్ట్ ఆర్ మనీ అడ్డుగా రావచ్చు. అలాగే ఆల్రెడీ మ్యారీడ్ అయిన వాళ్ళు కూడా మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీరే కావాలనుకుంటున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఈ పర్సన్కి మీతో ఫర్ ఎవర్గా ఉండడం ఇష్టం. నువ్వు నన్ను అర్థం చేసుకుంటావు అనుకుంటున్నాను, వెయిటింగ్ your reply. So వాళ్ళు మిమ్మల్ని మీరే దూరం పెడితే కనుక, వాళ్ళే మిమ్మల్ని చేజ్ చేస్తే వాళ్ళు మీకోసం వెయిట్ చేస్తున్నారు. ఒకవేళ మీరు వెయిట్ చేస్తే కనుక వాళ్ళు కూడా ఏంటి అంటే మిమ్మల్ని అర్థం చేసుకోమని అంటున్నారు. మేబీ వాళ్ళకు కూడా మళ్ళీ రావాలి, కనెక్ట్ అవ్వాలని ఉంది. సో వాళ్ళు గమనించట్లేదు అనుకుంటున్నారు, కానీ వాళ్ళు వేరే వాళ్ళ వేరే వాళ్ళని అడిగి మరీ మీ గురించి కొంతమంది తెలుసుకుంటున్నారు. వేరే వాళ్ళని అప్రోచ్ అయ్యి మీ గురించి తెలుసుకుంటున్నారు. లేదా మిమ్మల్ని వాళ్ళు వీళ్ళందరూ వీళ్ళే మీ పర్సన్ మిమ్మల్ని గమనిస్తున్నారు, ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ. సో చాలా డైలమాలో ఉన్నారు. ఏమాలో ఏం తీసుకోవాలో అర్థం కావట్లేదు, కన్ఫ్యూజన్గా ఉన్నారు. మీరంటే ఇష్టం, బట్ సిచ్యువేషన్స్ ఏమో బాగాలేవు. ఏం డిసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. మన మధ్య ఎంత దూరం ఉన్నా మన ప్రేమ చాలా స్ట్రాంగ్ అంటున్నారు. ఇక్కడ ఒకరి హార్ట్ని ఒకరు బ్రేక్ చేశారు. మాటలతో మీరైనా బ్రేక్ చేయాలి, వాళ్ళైనా బ్రేక్ చేయాలి. సో కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి, కమిట్మెంట్ ఇవ్వకుండా హార్ట్ని బద్దలు చేసేసారు మీరైనా వాళ్ళైనా. కమిట్మెంట్ ఇవ్వలే ఇవ్వట్లేదు. మ్యారీడ్ వాళ్ళైనా కొన్ని మాటల వల్ల, కొన్ని అపార్థాల వల్ల, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల కూడా ఇబ్బందులు వచ్చి ఉండొచ్చు. Romantic or partner, third party family. నేను నిన్ను చాలా ప్రేమించాను, నా హార్ట్ని ముక్కలు చేసావు అంటున్నారు. అది మీరైనా మీ పర్సన్తో అవార్డు వాడుండాలి. నేను నిన్ను ఇంత ప్రేమించాను, కానీ నా హృదయాన్ని బద్దలు చేసావు, నా హృదయాన్ని ముక్కలు చేసావు, నా హార్ట్ని ఇంత బాధ పెడుతున్నావని మీరైనా ఈ వర్డ్ యూజ్ చేసి ఉండాలి, లేదా వాళ్ళైనా యూజ్ చేసి ఉండాలి. నన్ను నువ్వు చాలా హర్ట్ చేసావు. ఎవరో ఒకరిని బాగా హర్ట్ చేయడం అండ్ మాటలు అనడం, హర్ట్ చేయడం, బాధ పెట్టడం, ఒకరి వల్ల ఒకరు ఎవరో కానీ గట్టిగా బాధపడ్డారు. ఎవరికి వాళ్ళు నేనే కరెక్ట్ అయితే అనుకుంటున్నారు. అంటే ఎవరి వేలో ఏది కరెక్టో తెలియదు, బట్ మీ సైడ్ నుంచి నేనే కరెక్ట్, వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళే కరెక్ట్ అని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ ఏంటి అంటే ఎవరో అంటున్నారు, ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ ఫీలింగ్స్ కదా, అంటే మీ పర్సన్ ఒకటి ఫీల్ అవుతున్నారు. అట్లీస్ట్ అది వాళ్ళ ఫీలింగ్ అయినా ఉండాలి, లేదా మీ గురించి మీ పర్సన్ ఫీల్ అయ్యేదైనా అయి ఉండాలి. అందుకే ఇద్దరులో ఎవరో ఒకళ్ళు అంటుంది నేను, ఎందుకంటే ఇది మీ పర్సన్ మనసులో మనసులో ఆలోచనలు, అది వాళ్ళైనా ఫీల్ అవుతారు, లేదా మీరు అనుకుంటున్నారేమోనని మీ గురించి అయినా ఫీల్ అవుతారు. సో ఇది ఎవరికి పాయింట్లో నేను ఒకటి చెప్పేది, అది ఎవరి ఎవరి పాయింట్ అయితే అది వాళ్ళు తీసుకోవాలి, మీ పర్సన్ కానీ మీరు కానీ అంటున్నాను కదా. సో నేను చెప్పే వాటిలో ఎవరో ఒకరు అని ఉండాలి. అది ఇది బోత్ మిక్స్డ్ ఫీలింగ్స్ అనమాట. మీ పర్సన్ వాళ్ళ గురించి కొన్ని అనుకుంటారు, మీ గురించి కూడా కొన్ని అనుకుంటారు కదా.
మీరు కానీ వాళ్ళు కానీ నమ్మి నమ్మి నేను మోసపోయాను ప్రతిసారి. I hate my self. నా నా మీద నాకే అసహ్యం వేస్తుంది. నేను ప్రతిసారి నిన్ను నమ్మి నమ్మి మోసపోతున్నాను. నాకే నా మీద నాకే అసహ్యం వేస్తుంది. నేను నమ్మి నమ్మి మోసపో ప్రతిసారి నమ్మి నేను ఫూల్ అవుతున్నాను. ప్రతిసారి నిన్ను నమ్మి నమ్మి అగైన్ అండ్ అగైన్ మళ్ళీ మళ్ళీ నిన్ను నమ్మి నేను మోసపోతున్నాను, బాధపడుతున్నానని ఇక్కడ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉన్నాయి. నేనే కరెక్ట్ అనుకోవడం, హార్ట్ బ్రేక్ అవ్వడం, బాధపడటం, మాటలు అనుకోవడం, నేనే కరెక్ట్ అనుకోవడం, నమ్మి నమ్మి మోసపోయానని బాధపడటం. కానీ ఒకరికొకరు దగ్గర ఉన్నప్పుడు కూడా మాట్లాడతారు. Don't try to perfect. ఎవరు నువ్వు కరెక్ట్గా ఉండటానికి ట్రై చేయొద్దు. నిజమేంటో తెలుసుకోవాలి. సో ఎవరిది ఏదైనా ఆ నిజమేందో తెలుసుకోండి. ఏంటి, ఎవరు ఏది కరెక్ట్, ఎవరు ఏ విషయంలో అలా చేశారు, ఏమన్నా వాళ్ళు తప్పు చేసినా దానికి ఒక రీజన్ ఉందా, సో అది తెలుసుకోండి. Don't be perfect, don't try to perfect, don't try to be perfect, just be true. నిజమేంటో తెలుసుకోండి అని. ఇక్కడ ఫేవరెట్ పర్సన్గానే ఇంకా ఒకరినొకరు ఇంకా ప్రేమించుకునే ఇదిలోనే ఉన్నారు. కాకపోతే మీ ఇద్దరి మధ్య ఏంటంటే జడ్జింగ్ అయిపోయింది. ఎవరో ఒకరిని జడ్జ్ చేస్తున్నారు, నువ్వు ఇది, నీ క్యారెక్టర్ ఇది, నువ్వు ఇది అని. You are judging me and making your own opinion. అంటే నువ్వు నువ్వు ఒకరిని చెడు అనుకుంటే వాళ్ళు అదే అని ఫిక్స్ అయిపోతున్నారు. అంటే ఇక్కడ మీ పర్సన్ని మీరు జడ్జ్ చేసి ఉండొచ్చు, నువ్వు ఇలాంటి వాడివి, ఇలాంటి దానివి అని. లేదా మీ పర్సన్ మిమ్మల్ని జడ్జ్ చేసి ఉండొచ్చు, నువ్వు ఇలాంటి అంటే ఆల్రెడీ ఇంకా ఇంకా నువ్వు ఇలాంటి వాడివి, నువ్వు ఇలాంటి దానివి, నువ్వు మారవు, నువ్వు ఇంతే అని ఎవరో ఒకరు నన్ను ఉండొచ్చు. ఓకేనా? I am so blessed to have you in my life. ఇక్కడ ఏంటి అంటే ద్వేషం, ప్రేమ, కోపం అన్నీ అన్నీ ఉన్నాయండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్నాయి. మిమ్మల్ని చూసి వ్యసనపడి మిమ్మల్ని దూరం చేసే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లు కూడా ఉన్నాయి. ఎవరో గురించి మీరు బాధపడటాలాంటివి కూడా ఉన్నాయి. మీ పర్సన్ మళ్ళీ కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారు. ఏదో ఒకటి నిర్ణయం తీసుకోవాలి జాగ్రత్తగా, ఎందుకంటే అటు వదలలేరు, ఇటు విడవలేరు. కానీ ఇద్దరికి ఒకరితో ఒకరుంటే సంతోషంగా ఉంటారు. ఆ సంతోషాన్ని మిస్ అవుతున్నారు. చాలా ఇష్టం. సో ఇక్కడ టోటల్ వచ్చిందంటే మీ పర్సన్ మళ్ళీ వస్తారని అయితే వచ్చింది. సో ఇక్కడ మీరు మీ పర్సన్ని దూరం పెడితే మళ్ళీ మీ పర్సన్ మీరు యాక్సెప్ట్ చేస్తారు. మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెడితే మళ్ళీ వాళ్ళు వస్తారు. I will if you truly sorry if you truly love me you will wait for me, I will be back. నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే నువ్వు నా కోసం వెయిట్ చేయి, నేను వస్తాను అంటున్నారు మీ పర్సన్. ఓకేనా? సో వెయిట్ చెయ్యండి. మీ మీరు కనుక నిజంగా ప్రేమిస్తే వాళ్ళకి ఒక ఛాన్స్ ట్రై ఇవ్వండి. అండ్ వాళ్ళు వచ్చి మీకు నమ్మకం కలిగితేనే, ఎందుకంటే ఎవరి రిలేషన్ అనేది వాళ్ళకి తెలుస్తుంది, ఒకరు చెప్పటం వల్ల కాదు. ఇన్నాళ్ళ నుంచి ఒక రిలేషన్లో ఫేస్ చేస్తుంది మీరు, సఫర్ అవుతుంది మీరు. ఎదుటి వాళ్ళ సలహాలు వద్దు, మీరు ఆ సలహా మంచిదైతే తీసుకోండి, బట్ ఓన్గా డిసిషన్ అనేది మీరు తీసుకోవాలి. ఎందుకంటే రిలేషన్ని ఫేస్ చేస్తుంది మీరు, ఉంటుంది మీరు. I am ఫే Beauty but not serious. ఇక్కడ కొంతమందికి అట్రాక్షన్ ఉంది ఎక్కువ, కొంతమందికి అట్రాక్షన్ ఉంది, కొంతమందికి లవ్ ఉంది. సో టోటల్లీ మీ పర్సన్ మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. మీరు దూరం పెట్టినా మళ్ళీ వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారు, వాళ్ళు దూరం పెట్టినా మళ్ళీ వాళ్ళే వాళ్ళు వస్తారు. కమ్బ్యాక్ కమ్బ్యాక్ అనేది డెఫినెట్లీ ఉంటుందన్నమాట. సో టోటల్లీ ఇక్కడ కోపాలు ఉన్నాయి, ఈగోలు ఉన్నాయి, యాటిట్యూడ్లు ఉన్నాయి, దూరం ఉంది. కానీ ఎవరు ఎవరిని కూడా వద్దనుకోవట్లేదు. ఎంత కోపం ఉన్నా మళ్ళీ కావాలను, మళ్ళీ ప్రేమ అనేది ఎక్కడికి పోలేదు. మీ మధ్య అపార్థాల వల్ల ఇప్పుడు మీరు దూరంగా ఉన్నారు, కానీ సో మీ మధ్య ఉన్న ప్రేమ పోలేదు, అండ్ మీ మధ్య ఉన్న ఏదైతే ఉందో ఆ ఇష్టం అనేది కూడా పోలేదు. చిన్న మిస్అండర్స్టాండింగ్ సిచ్యువేషన్స్ పరంగా దూరంగా ఉన్నారు, కానీ ప్రేమ అనేది ఇంకా ఉంది. సో ఆ ప్రేమ అనేది మళ్ళీ కలుపుతుంది. సో కార్డ్స్ కూడా తీసి చెప్తాను. ఇప్పుడు వాళ్ళ ఫీలింగ్స్, అవి మెసేజెస్, ఇవి ఫీలింగ్స్ అండ్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action మా వ్యూవర్స్ గురించి. ఎస్, కమ్ బ్యాక్ అన్నారు కదా, సో వాళ్ళు మిమ్మల్ని మీతో కంటిన్యూ చేయడానికి ఇష్టపడుతున్నారు. ఇక్కడ కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారండి. వాళ్ళకి వాళ్ళు కావాలి, రొమా ఇంకో థర్డ్ పార్టీ అంటే వాళ్ళకి మీరు కావాలి, వాళ్ళు రొమాంటిక్ థర్డ్ పార్టీ కావాలి, వాళ్ళకి మీరు కావాలి, వాళ్ళ ఫ్యామిలీ కావాలి. ఇక్కడికి టూ ఇక్కడ టూ మ్యారేజ్ టూ మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు, రెండు రెండు పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు కనిపిస్తున్నారు. మీరు కాకుండా అండ్ మ్యారేజ్ కమిట్మెంట్ వాళ్ళైతే కనుక మీరు కా మీ మీ మీతో లవ్లో ఉన్నారు, బట్ వాళ్ళకి ఇంట్లో వాళ్ళు ఏవో సంబంధాలు చూస్తున్నట్టున్నారు, వాళ్ళని చేసుకోవాలనుకోవడం లాంటివి కూడా జరుగుండొచ్చు. సో మ్యారీడ్ వాళ్ళైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నట్టుగా కనిపిస్తుంది. మీ పర్సన్కి ఫ్యామిలీ కావాలి, మీరు కావాలి, వాళ్ళ పేరెంట్స్ కావాలి, మీరు కావాలి. సో ఏదైనా సరే మీరు కావాలి, ఫ్యామిలీ కావాలి, సిచ్యువేషన్ని కూడా బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. మీరు కావాలి వాళ్ళకి. సో డిసప్పాయింట్ అయితే అవుతున్నారు. మళ్ళీ మీ దగ్గరకు వచ్చేసి మళ్ళీ మిమ్మల్ని కలుపుకోవాలనేది కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, కొన్ని ఆప్షన్స్ ఉండొచ్చు ఈ పర్సన్కి, బట్ మిమ్మల్ని చూస్ చేసుకున్నారు. కొన్ని సిచ్యువేషన్స్కి భయపడి సైలెంట్గా ఉన్నారు. ప్రాబ్లం వచ్చినప్పుడు ఈ పర్సన్ కన్ఫ్యూజన్ అయిపోయి తికమక పడిపోయి కొంచెం దూరంగా వెళ్ళిపోతారు, కానీ మళ్ళీ పర్మనెంట్గా కాదు, కొంచెం బ్రేక్ తీసుకుంటారండి. ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే ఈ పర్సన్ కొద్దిగా బ్రేక్ తీసుకుంటారు, కానీ మళ్ళీ సడన్గా అప్పటికప్పుడే నిర్ణయాలు తీసేసుకుంటారనమాట ఫాస్ట్గా. ఇప్పుడు మాట్లాడుకోవద్దు, ఇప్పుడు టైం లేదు, తర్వాత మాట్లాడదాం, కొంత గ్యాప్ ఇవ్వు నాకు, ఇలా అంటుంటారు. ఎందుకంటే ప్రా మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రాబ్లంను కూడా తీసేసి మళ్ళీ మీతో బాగుండాలనుకుంటారు. కొన్ని కొన్నిసార్లు ప్రాబ్లం వచ్చినప్పుడు కొంచెం ఎలోన్గా ఉందాము అని అనుకుంటారు, ఆ టైప్ అనమాట. ఒక్కోసారి ఆ ప్రాబ్లమ్ని కూడా క్లియర్ చేసుకొని ముందుకెళ్తారు. కొంచెం ప్రాబ్లం ఉన్నప్పుడు ఒక్కోసారి ప్రాబ్లంకి కొంచెం అవాయిడింగ్గా, ఎందుకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా కొంచెం టైం ఇద్దాం అనుకుంటారు. అది కూడా కన్ఫ్యూజన్స్ వల్ల అలా బిహేవ్ చేస్తూ ఉంటారు అనమాట. సో కన్ఫ్యూజన్స్ వల్ల అలా చేస్తారు, డిసిషన్స్ అనేవి ఫాస్ట్గా తీసుకుంటారు. సో కొంత భయం వల్ల, కొంత ఫియర్ వల్ల, ఇంతకుముందు ఏదైనా పాస్ట్లో గొడవలైనా కానీ వాటి గురించి కూడా ఈ పర్సన్ కొంచెం నమ్మకం అనేది కొద్దిగా తక్కువ ఉంటుంది అంటుంది. ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకపోవడం, ఏమన్నా పాస్ట్లో ఏదైనా అయితే ఆ పాస్ట్ హర్టింగ్, ఏ మళ్ళీ ఫ్యూచర్లో మళ్ళీ ఏమన్నా అవుతుందేమోనని భయం ఉంటుంది. భయం అనేది కనిపిస్తుందండి ఇక్కడ మీ పర్సన్లో. కొంతమందికి ధైర్యమే లేదు అసలు, ఏదైనా ప్రాబ్లం రాగానే పారిపోయే వ్యక్తులు, ధైర్యం లేదు, భయపడుతూ ఉంటారు వేరే వాళ్ళకి. కొంతమందికి అయితే ధైర్యమే లేదు అసలు, అంటే ఏదో అయిపోతుంది, ఏదో జరిగింది కాబట్టి ఇంకేదో అయిపోతుంది అన్న భయం కనిపిస్తుంది. వీళ్ళకి ఎప్పుడు భయమే ఉంటుంది ఎక్కువ, అంటే ఎక్కువ నెగిటివ్ థింకింగ్ ఉంటుంది, భయం ఉంటుంది. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆగిపోతారండి. సో మళ్ళీ వస్తారు, ఆ ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకొని మళ్ళీ వస్తారు. కొంచెం భయం అనేది ఉంటుంది, బట్ మళ్ళీ మిమ్మల్ని మళ్ళీ టైం కోసం చూస్తారు, మళ్ళీ మారుతారు. సో ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళ బిహేవియర్తో మిమ్మల్ని మీతోనే ఉంటారు, కానీ వాళ్ళ బిహేవియర్తో మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ప్రాబ్లం వచ్చినప్పుడు దూరంగా ఉంటారు, సైలెంట్గా ఉంటారు. మళ్ళీ వాళ్ళ మూడ్ బాగోగానే మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. ఫైనల్గా ఎందుకు వస్తారు అంటే మీతో ఉంటే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది, అందుకే మీ దగ్గరికి మళ్ళీ పరిగెత్తుకుంటూ వస్తారు, మళ్ళీ మిమ్మల్ని వదులుకోలేరు, మీతోనే ఉంటారు. సో అలాంటి డబల్ మైండింగ్ అనమాట. అంటే ఈగో ఉంటుంది, యాటిట్యూడ్ ఉంటుంది, మైండ్ గేమ్ ఉంటుంది. అంటే మీరు ఏమనుకుంటారంటే ఈ పర్సన్, మీరు ఎమోషనల్గా ఆలోచిస్తారు, ఈ పర్సన్ ప్రాక్టికల్గా ఆలోచిస్తారు. మీరు ఏమి ఆలోచిస్తారో, ఏ స్టెప్ తీసుకుంటారో ఈ పర్సన్ ముందుగానే అంచనా వేసే అంత క్యాపబుల్ కెపాసిటీ ఉంటుంది ఈ పర్సన్కి. కొంచెం మైండ్ గేమర్. మోసం చేయడం మోసం చేస్తారని కాదు మైండ్ గేమ్ అంటే, ఎదుటి వారిని ఈజీగా అంచనా వేస్తారు. మీరు వస్తారని వాళ్ళకి తెలుసు, అందుకే వాళ్ళు కొంచెం బెట్టుగా ఉంటారు. మీరు ఎక్కడికి వెళ్ళరని తెలుసు, అందుకే సైలెంట్గా మీ చేత బతిమలాడించుకుంటారు. ఎందుకు అంటే వాళ్ళు రావాలనుకున్నప్పుడు వాళ్ళు వస్తారు, ఈలోపు మిమ్మల్ని కొంచెం బతిమలాడించుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి ఈగో యాటిట్యూడ్ ఎక్కువ ఉంటుంది, మైండ్ గేమ్ కూడా ప్లే చేస్తూ ఉంటారు అనమాట. వీళ్ళు వస్తారు, యాడికి పోతారు అనేది కూడా ఎక్కువ ఉంటుంది. బట్ ఎలా అయినా లైఫ్లో ఉంచుకోవాలి అనే ఆలోచన కూడా ఉంటుంది.
ఓవరాల్గా ఈ పర్సన్కి ఇష్టం ఉంది, కొన్ని భయాలు, ఈగోలు, యాటిట్యూడ్ల వల్ల ఒక్కోసారి ఫాస్ట్ నిర్ణయాలు తీసేసుకొని అప్పుడప్పుడు నిర్ణయాలు తీసేసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. సైలెంట్గా ఉంటారు. సిచ్యువేషన్ బాగాలేనప్పుడు మిమ్మల్ని కొంచెం అవాయిడ్ చేసి మిమ్మల్ని బాధ పెడతారు. మళ్ళీ రియలైజ్ అయ్యి మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. ఇదే పని వాళ్ళకి. సో మీరేంటంటే వాళ్ళ ఈగోని తగ్గించడానికి ట్రై చేయండి. సో ఈ విధంగా ఉండకుండా ప్రతిసారి ఏదో భయపడుతూ వాళ్ళ భయం తగ్గించుకోమని చెప్పండి. వాళ్ళ వల్ల మీరు ఎంత బాధపడుతున్నారో వాళ్ళకి క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్పండి. కొంచెం వాళ్ళని చేంజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మనిషి మంచోళ్ళే కానీ ఈగో, యాటిట్యూడ్ అండ్ కొంచెం భయం, భయస్తులు. సో ఏదో అయిపోతుందని ప్రాబ్లం వల్ల, ఏదన్నా అయిద్దేమో, ప్రాబ్లం వచ్చిద్దేమో అన్న టెన్షన్ వల్ల కొంచెం అలా చేస్తూ ఉంటారు. వాళ్ళలో కొంచెం ఏం కాదు అనే మోటివేషన్గా కొంచెం ఏం కాదు అని వాళ్ళకి కొంచెం అర్థమయ్యే రీతిగా చెప్పడానికి ట్రై చేయండి. మనం మార్చలేం, జస్ట్ చెప్పే మాటలు కొంచెం మంచిగా అర్థమయ్యేలా చెప్పడానికి ట్రై చేయండి. అర్థం చేసుకుంటారు కదా ఏదో ఒక టైంలో. సో అది ఈ పర్సన్ వస్తారు, కాకపోతే అప్పుడప్పుడు ఇలాంటి బిహేవియర్ చేస్తారు. సో దానివల్ల మీరు సఫర్ అవ్వద్దు, మీరు తెలివిగా ఉండండి. ఒకసారి ప్రతిసారి ఈ పర్సన్ మీకు కొత్త ఏం కాదు కదా. సో మీరు కూడా ఈ పర్సన్ అంచనా వేసి మీరు కూడా వాళ్ళలాగే ఉండాలి, మీరు కూడా మైండ్ గేమ్ ఆడాలి. సో ఈ పర్సన్ ఎక్కడికి పోతారు, వస్తారు, వాళ్ళు సైలెంట్గా ఉంటారు, మళ్ళీ వస్తారనేది మీకు ఉండాలి తెలివి. సో మళ్ళీ వస్తారు వీళ్ళు. ఎన్నిసార్లు ఎన్నిసార్లు చూస్తున్నారు ఇప్పటికీ, వాళ్ళు చాలాసార్లు చూస్తున్నారు కదా. ధైర్యంగా ఉండండి. ఒకసారి వెళ్ళిపోయారు వస్తారు, మళ్ళీ వెళ్ళిపోయారు మళ్ళీ వస్తారు. సో మళ్ళీ వెళ్ళిపోయినా మళ్ళీ వస్తారు అనే మైండ్ గేమ్ అది మీ పర్సన్కి ఉంది. మళ్ళీ కలుస్తారు, మళ్ళీ వస్తారని. సో అలాంటి స్టాండర్డ్గానే మీరు కూడా ఉంటే ఇక మీకు టెన్షన్లు, బాధలు ఏముండవు. మీరు కూడా ఒక మైండ్ గేమ్తో హ్యాపీగా క్లారిటీ తెచ్చుకొని ఉండొచ్చు. So clarity and mind mind game అంటే ఒకరిని మోసం చేయడం కాదు, మైండ్ షార్ప్గా ఎదుటి వాళ్ళని అంచనా వేసి, ఓ ఇప్పుడు రాలేదనుకోండి రేపు వస్తారు, ఎల్లుండి వస్తారు, లేకపోతే కొన్ని డేస్ తర్వాత వస్తారు. సో ఆ నమ్మకం ఉండాలి, ఆ క్లారిటీ ఉండాలి మీకు. సో క్లారిటీ తెచ్చుకోండి, మీరు కూడా టెన్షన్ పడరు, వస్తారులే అని అనుకుంటారు. ఓకేనా? ఎందుకంటే లేట్ అయిపోతే అప్పుడు మనం యాక్షన్ తీసుకోవచ్చు. కొన్ని డేస్ అయినా మన క్లారిటీ షార్ప్గా ఉంటే సరిపోతుంది, ప్రతిసారి మనం చేజ్ చేయకుండా. సో వీళ్ళు కొంచెం క్లారిటీగా ఉంటారు, మీరు కూడా క్లారిటీ ఉండడానికి ట్రై చేయండి. సో ఫైనల్గా మీ పర్సన్ నుంచి మీకు కమ్యూనికేషన్ వస్తుంది, క్లారిటీ క్లారిటీ వస్తుంది వాళ్ళకి. సో వీళ్ళు వెయిటింగ్లో ఉన్నారు, సో యాక్షన్ తీసుకుంటారు. వీళ్ళకి మళ్ళీ కలుస్తామనే హోప్ ఉంది. సో కమ్యూనికేషన్ వస్తుంది కొద్దిగా స్లోగా అయినా. సో రిలేషన్ని వదులుకోవాలనేం లేదు, కొద్దిగా సైలెంట్ అయ్యారు సైలెంట్ అయ్యారు కానీ మళ్ళీ రీకనెక్ట్ అవుతారు. సో హ్యాపీనెస్ మీ దగ్గరే ఉంది. సో డెఫినెట్లీ వస్తారు. ఎక్కువగా ఆలోచిస్తున్నారండి మీ గురించి, బాగా ఆలోచిస్తున్నారు. ఇక్కడ డైవర్స్ కేసులు, పోలీస్ కేసులు, కోర్టు కేసులు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ చాలా మందికి సడన్గా గొడవ పడి విడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా ఉండొచ్చు, పిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఉండొచ్చు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. మీ పర్సన్ గొడవ పడ్డప్పుడల్లా వెళ్ళిపోతారు, మళ్ళీ ఎప్పటికో వస్తారు. కొంతమంది కొన్ని డేస్కో వీక్స్కో వస్తూ ఉంటారు అనమాట. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. కొన్ని డౌట్లు, భయాలు ఉన్నాయి.
బాధపడుతున్నారు కానీ ప్రేమ ఉంది. సో నో బిగినింగ్ అవుతుంది, రీయూనియన్ పాసిబుల్. రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్, మళ్ళీ ప్రేమగా దగ్గర అవుతారు, న్యూ బిగినింగ్ జరుగుతుంది. కొంతమందికి మనీ పరంగా హెల్పింగ్ కూడా ఉంది, మీరు కానీ వాళ్ళు కానీ చేసి ఉండొచ్చు. దూరంగా ఉన్నారు కానీ మీ గురించి ఆలోచిస్తున్నారు. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. టోటల్లీ వాళ్ళు మీకు మళ్ళీ దగ్గర అవుతారండి, రీయూనియన్ ఉంది, హ్యాపీగా మళ్ళీ మీరు వాళ్ళు కలిసి ఎంజాయ్ చేస్తారు. ఎస్, కొంచెం మనిషి నిదానమైన సో యాక్షన్ వాళ్ళు తీసుకుంటారు. సో ఇది జనరల్ రీడింగ్, స్లోగా అయినా వస్తారు. నవంబర్ డిసెంబర్లో ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఇది general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మీరు స్పై చేస్తున్నారు వాళ్ళని, మీకు కనిపిస్తుంటే కనుక వాళ్ళని గమనిస్తూ ఉన్నారు, వాళ్ళని చూస్తూ ఉన్నారు దూరం నుంచి, వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళని చూస్తూ ఉన్నారండి. ఆఫ్లైన్ అయితే కనుక ఇన్స్టాగ్రామ్, వాట్స్ వాట్సాప్, ఫేస్బుక్ ఇలాంటి యాప్స్ ఏవో ఉంటాయి కదా, ట్రూ కాలర్ ఇలాంటి యాప్స్లో వాళ్ళని వాళ్ళ స్టేటస్లో వాళ్ళని గమనిస్తూ చూస్తున్నారు. అంటే ఆన్లైన్లో స్పై చేస్తున్నారు, వాళ్ళని వెతుకుతున్నారు, వాళ్ళ స్టేటస్ చూడటమో, వాళ్ళ డీపీలు చూడటమో, వాళ్ళ నెంబర్ చెక్ చేయడమో, వేరే నెంబర్ను చేయడమో, వాళ్ళు బ్లాక్ చేస్తే ఇలా కూడా చేసే ఛాన్సెస్ ఉన్నాయి. కొంచెం కన్ఫ్యూజన్గా ఉన్నారు, బట్ ఈ పర్సన్ మీద ఇంట్రెస్ట్ ఇంకా హోప్తోనే చూస్తున్నారు. సో మీకు మీ పర్సన్ మీద ఇద్దరికి చాలా స్ట్రాంగ్ అటాచ్మెంట్ ఉంది, అంత ఈజీగా మర్చిపోలేరు. ఇద్దరు ఒకరినొకరు మర్చిపోలేరండి. కోపం వచ్చినప్పుడు ఎవరికి వారు స్ట్రాంగ్గా దూరంగా ఉన్నా కానీ ఎవరు వాళ్ళకి వదులుకోవడం ఇద్దరికి ఇష్టం లేదు. కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, ఆప్షన్స్ ఉండొచ్చు కానీ మీకు మీ పర్సనే ఎక్కువగా కనిపిస్తారు. మీది చాలా ప్యూ ప్యూర్ లవ్ ఉంటుంది, ఈగో యాటిట్యూడ్లు కూడా చూపించరు. ఒక్కొక్కసారి కోపం వచ్చినప్పుడు ఇంకా ఉంటారనమాట మొండిగా. ఇక్కడ మూడో వ్యక్తులు మూడో విషయాల గురించి గొడవలైనట్టుగా కూడా కనిపిస్తున్నాయి. అనుమానాలు, డౌట్లు. ఓపిక్గా చూస్తున్నారు. మీకు ఆప్షన్స్ ఉన్న ఆప్షన్స్ వైపు చూడటం లేదు, ఆలోచిస్తున్నారు మీ పర్సన్ వైపు గురించి. ఆలో మీకు ఆప్షన్స్ ఉంటే కొన్ని కొన్నిసార్లు ఆప్షన్స్ గురించి కూడా ఆలోచిస్తున్నారు. కొన్ని కొన్నిసార్లు ఆప్షన్స్ ఉన్నప్పటికీ కూడా కొంతమంది ఆప్షన్స్ గురించి ఆలోచిస్తున్నారు, ఆప్షన్సా పర్సనా ఇంకొకరా పర్సనా అని. కొంతమంది మాత్రం ఆప్షన్స్ ఉన్నా కానీ పర్సన్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు, ఎందుకంటే ఈ పర్సన్కి బాగా కనెక్ట్ అయ్యారు. సో కాంటాక్ట్లోకి వెళ్ళాలనుకుంటున్నారండి. మళ్ళీ కొంతమంది కాంటాక్ట్ చేయాలనుకుంటున్నారు, కొంతమంది మాత్రం వాళ్ళ కాంటాక్ట్ కోసం ఎదురు చూస్తున్నారు. సంథింగ్ ఏదో ఒకటి చేయాలనుకుంటున్నారు. మీరైనా యాక్షన్ తీసుకోవాలి, లేదా వాళ్ళని యాక్షన్ తీసుకుంటే బాగుండని అయితే చూస్తున్నారు. కొంతమంది చేసే అవకాశం ఉంది, చెయ్యాలి అని అనుకుంటున్నారు. సో చాలా పెయిన్ అనుభవించారు, ఇంకా మిస్ అవుతున్నారు.
ఇక్కడ మీకు మనీ సఫర్ ఉంది, మనసుకి బాధ ఉంది, కానీ బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఇంకా మీరు ఫైట్ చేస్తున్నారు, రిలేషన్ కోసం నిలబడడానికి ట్రై చేస్తున్నారు. రిలేషన్ని కాపాడుకోవాలి, రిలేషన్ని ఇలాగే జాగ్రత్తగా చూసుకోవాలనుకుంటున్నారు. మీరు కూడా కొంత కంట్రోలింగ్గా ఉంటున్నారండి. రిలేషన్ బాగుండాలనుకున్నారు, బట్ కంట్రోలింగ్గా ఉంటున్నారు. యాక్షన్ విషయంలో కొద్దిగా ఆగుతున్నారు, కొద్దిగా టైం తీసుకొని చేసే ఛాన్సెస్ ఉన్నాయి. కొంతమంది వాళ్ళు చేయాలనుకుంటున్నారు, వాళ్ళే చేయాలి ఇంక నేను చేయను అనుకుంటున్నారు. కొంతమంది మాత్రం చేద్దాం టైం తీసుకొని అనుకుంటున్నారు. ఓవరాల్గా రిలేషన్ని ప్రశాంతంగా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు. ఎక్కు-, ఎక్కువగా ఆలోచిస్తున్నారు, ఓవర్ థింక్ ఉంది, ఆర్గ్యుమెంట్స్ కూడా జరుగుండొచ్చు. ఎవరికి వాళ్ళు నేనే కరెక్ట్ అనుకోవటం కూడా ఉంటుంది. రిలేషన్ని కంటిన్యూ చేయాలని ఉంది. సో మీ పర్సన్కి దూరంగా ఉన్నారు కానీ చాలా మిస్ అవుతున్నారు మీ పర్సన్ని. సో ఆలోచిస్తున్నారు. సో అగైన్ కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. ఇద్దరికి ప్రేమ ఉందండి, హ్యాపీనెస్, ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం. సో రిలేషన్ని కంటిన్యూ చేస్తారు. ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు, రిలేటివ్స్, ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు, పెళ్లి చూపులు అయిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. రీసెంట్ మ్యారీడ్ వాళ్ళు కూడా, మ్యారేజ్ అయ్యి చాలా ఇయర్స్ అయిన వాళ్ళు కూడా ఉండొచ్చు. సో టోటల్లీ రిలేషన్ని వదులుకోవాలని అయితే లేదు. ఫస్ట్ నేనే మాట్లాడాలా, వాళ్ళైనా మాట్లాడొచ్చు కదా అని కూడా కొంతమంది ఆగుతున్నారు. ఫైనల్గా న్యూ బిగినింగ్, రీయూనియన్, కమ్యూనికేషన్ ఉంది. ఎవరికి రిలేషన్ వదులుకోవడం ఇష్టం లేదు, వదులుకోవాలంటే భయం. సో టోటల్లీ కమ్యూనికేషన్ ఉంది, మళ్ళీ కలిసి మళ్ళీ న్యూ బిగినింగ్, రీయూనియన్, మళ్ళీ రొమాన్స్ ఉంది. సో టోటల్గా రిలేషన్ మళ్ళీ బాగుంటుంది. సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. ఎక్కువగా మీకు కూడా triple two, triple four, triple five అలా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా మంచిదే, గ్రాటిట్యూడ్ చెప్పుకోండి మనసులో. బటర్ఫ్లైస్ కనిపిస్తాయి, రెయిన్బో కనిపిస్తుంది, మీ పర్సన్ మీకు డ్రీమ్స్లో కూడా వస్తారు. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి. సో ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.